ఓం శ్రీ లలితా మహాత్రిపురసుందరీ దేవ్యై నమః. ఈరోజు మనము సౌందర్యలహరిలోని పద్దెనిమిదవ పద్యంను చదువుకుందాము. తనుఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిః దివం సర్వామూర్వీం అరుణిమ నిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్రస్యద్వనహరిణ శాలీన నయనాం సహోర్వశ్యావశ్యాః కతికతన గీర్వాణగణికా. అనగా ఇక్కడ ఓ జనని, ఎవరు లేత ఎండకాంతితో సమానమైన నీ మేని కాంతులతో ఆకాశాన్ని భూమంతటినీ ఎర్రదనముగా ఊహించునో వాటికి చెదిరిన అడవి హరిణాల కన్నుల సొగసైన సొగసైన నేత్రాలు గల ఊర్వశి మొదలైన దేవకాముండ్లు కూడా వారు వశమవుతారు. అనగా ఇక్కడ తెలుగు పద్యము ఏమనగా, బాలభానుని కెంపు వన్నెకు దీటైన నీ పాదలత్తుక నిరుపమారుణిమలో భువియు దివియు మునిగిపోయిన ఎట్లుగా ధ్యానించినన్ భీతహరిణేక్షణలు దేవవేషలూర్వశి ముఖుల్ వేనకు వేలుగా తమయంత వచ్చి వశమున వర్తింపరే అని ఇక్కడ మనకి తల్లి ఉదయ వేళల బాలభానుని లేత కాంతి పుంజములను వేలార్చుచున్న నీ శరీరకాంతి సౌభాగ్యము చేత ఈ ఎల్ల భూమియు ఆకాశమును అరుణిమ నిమగ్నములుగా ఎవడైతే ధ్యానిస్తున్నాడో ఆ సాధకునికి ఊర్వశితోనూ ఎందరెందరో అప్సరకాంతలు అప్సరకాంతలు కూడా లోబడిన వారు అవుతారు సుమా. అనగా వారెల్లరూ వశమగుదురని ఈ యొక్క పద్యం యొక్క తాత్పర్యం. మనము పంతొమ్మిదవ పద్యము చదువుకుందాం. ముఖం బిందుం కృత్వా కుచయుగమదస్తస్య తదదో హరార్ధాం ధ్యాయేద్యో హరమహిషితే మన్మదకలాం ససజ్జ సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం. అనగా ఇక్కడ ఈ పద్యమునందు మనకు ఓ శాంకరి, నీ మోమును బిందువు చేసిన దాని కింద చనుగమును, దాని క్రింద త్రికోణమును నీ కామకళని ధ్యానించువాడు తరుణాలను సూర్యచంద్రులు పాలిండుగా గల మూడు జగత్తులను కూడా మోహింప చేయును అని చెప్తున్నారు ఇక్కడ. అనగా అనగా ఇక్కడ మనకు ఈ పద్యం నందు, తెలుగు పద్యం నందు ఏముందో చూద్దాం. బాలభానుని కెంపు వన్నెకు దీటైన నీ పాదలత్తుక నిరుపమారుణిమలో భువియు దివియు మునిగిపోయిన ఎట్లుగా ధ్యానించినన్ భీతహరిణేక్షణలు దేవవేషలూర్వశిముఖుల్ వేనకు వేలుగా తమయంత వచ్చి వశమున వర్తింపరే అని మనకి ఇక్కడ వ్యాఖ్యానము చేస్తున్నారు. ఇప్పుడు మనము ఇరవయ్యవ పద్యమును చదువుకుందాము. కిరంతి మంగేభ్య కిరణ నికురుంబామృతరసం హుదిత్వా మాధత్తే హిమకర శిలామూర్తిమివయః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిపైవ జ్వరపృష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధార శిరయా. అనగా ఓ అంబా, నీ అవయవముల నుంచి బయలువెడుతున్న కాంతి పీయూషాన్ని చంద్రకాంతమణిలా హృదయమును ఎవరైతే ధ్యానిస్తారో అట్టివారు గరుడిన్లా పాముల యొక్క గర్వాన్ని అణుస్తారు అణుస్తాడు. సుధను ద్రవించు చూపుచే రోగార్తులను సుఖపెట్టును అని ఇక్కడ మనకి చెప్తున్నారు. అనగా ఈ పద్యం యొక్క అర్థము తెలుగులో ఏముందో చూద్దాం. కిరంతి మంగి అనువాద పద్యము ఏమనగా, కరచరణాద్యంగ కిరణ సమూహంబు అమృతధారల కురియంగా చంద్రశిలా ప్రతిమవలె నిన్ను హుదిని తలపోసిన పక్షిరాజును పోలే పాముల విషమును శాంతింపజేయును జ్వరబాధితుల కల్లా అమృతధారాతుల్యమైనట్టి చూపుతో జ్వరబాధ పోగొట్టి పరమసుఖం బిచ్చును అని ఈ విధముగా మనకి ఈ పద్యం నందు తాత్పర్యము చెప్తున్నారు. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనము పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై పద్యములు చదువుకున్నాము. రేపు మనము ఇరవై ఒకటవ పద్యము చదువుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి.